సో ఈ విధంగా మంటలు మింగినా, మంటలు వంటికి రాసుకున్నా, మంటలు ఏం చేసినా అది ఎందుకు కాలదు ఏమిటనేది తెలుసుకునే ముందు, ఇంతకుముందు మనకి మా తులసిరామ్ వెలిగిస్తాను, నిప్పు లేకుండా పొగ రాదు, పొగ లేకుండా కూడా నిప్పు లేకుండా కూడా మంట పెడతాను చూడండి అని నెయ్యి వేస్తామని ఇలా కొన్ని డ్రాప్స్ వేయగానే మంట వచ్చింది. అది ఎలా జరిగింది? ఎక్కడో ఒకరు నేను యజ్ఞగుండం వెలిగిస్తా అంటే ఒక ప్రధానమంత్రి అక్కడ కూర్చొని అమ్మ నిప్పు నెయ్యి ఇట్లా పోగానే మంట వచ్చిందని. అది ఎలా వచ్చిందంటే అందులో పొటాషియం పర్మాంగనేట్ KMN ఎలా రాసుకుంటారో చూద్దాం అది కూడా. సో ఈ 50 విద్యా సంస్థలకు వెళ్ళినప్పుడు మేము ఈ అంశాలన్నీ కూడా పిల్లలకి చేసి చూపెట్టడమే కాకుండా చాలా మంది పిల్లలతో కూడా చేయించాం. ఇప్పుడు కూడా మళ్ళీ మన ఉపన్యాసాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళతో కూడా మేము చేసి చూపెడతాం. నువ్వు కూడా. శోభారాణి, మా మహమ్మద్ అలీ మంటలు రాసుకునే అంశాలని చేసి చూపెడతారు చూడండి. సో ఇప్పుడు డాక్టర్ ప్రతిభ.